జనసేన నాయకుడు bolisetty satynarayana చేసిన ట్వీట్ దుమారం రేపుతుంది. ఉమ్మడి విశాఖ జిల్లాలో ఉన్న ఎర్రమట్టి దిబ్బల మీద యథేచ్ఛగా దాడి జరుగుతుందంటూ ఆయన ట్వీట్ చేశారు. జనసేన అధినేత Pawankalyan ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి మాత్రమే కాకుండా పర్యావరణ శాఖ మంత్రి కూడా ఆయనే కావడంతో ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారింది. గతంలో కూడా ఈయన ఇలానే Amaravathi పైన ట్వీట్ చేశారు. మొన్న దేశ రాజధాని ఢిల్లీలో యమునా నది వరదల్లో కొట్టుకుపోతున్న వాహనాల్ని చూసాం. నిన్న ఉత్తరాఖండ్లో గంగా నది వరదల్లో వాహనాలు కొట్టుకుపోయాయి. రేపు AndhraPradesh లో కృష్ణా గోదావరి నదులకు వరదలు వచ్చినప్పుడు మన రాజధానిలో ఈ పరిస్థితి రాకూడదంటే మన రాజధాని ప్రాంతంలో ఉన్న నదీ పరివాహక ప్రాంతంలో నిర్మాణం చేపట్టకూడదంటూ ట్వీట్ చేశారు. ఈ ట్వీట్పై అప్పట్లో బాగా దుమారం రేపింది. జనసేన నాయకులే Amaravathi వ్యతిరేకంగా ఉన్నారంటూ కూడా ప్రచారం జరిగింది. నిన్న ఎర్రమట్టి దిబ్బల మీద చేసిన ట్వీట్లో ఉమ్మడి విశాఖ జిల్లా భీమునిపట్నంలో ఉన్న ఎర్రమట్టి దిబ్బలు ఇది కేవలం ఒక పర్యాటక ప్రాంతమే కాదు, అవి దేశంలో ఉన్న ఇరవై తొమ్మిది భౌగోళిక వారసత్వ సంపదల్లో ముఖ్య భాగం. ఇవి దేశంలో రెండు మాత్రమే ఉన్నాయి. ఒకటి విశాఖ భీమిలి మధ్య, రెండవది తమిళనాడులో పేరు వద్ద. అటువంటి ప్రపంచ భౌగోళిక వారసత్వ సంపదపై నిన్నటి నుండి యథేచ్ఛగా దాడి జరుగుతుందని నాకు సమాచారం వచ్చింది. అధికారులు తక్షణమే స్పందించాలి. దీనిని మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు పర్యావరణ శాఖ మంత్రికి తెలియజేస్తున్నా అంటూ ఒక ట్వీట్ వేశారు. ఈ ట్వీట్తో ఆయన ఒక వీడియో కూడా జోడించారు. ఆ వీడియోలో యథేచ్ఛగా జేసీబీల సహాయంతో, టిప్పర్ల సహాయంతో మట్టిని తరలిస్తున్న దృశ్యాలు కనబడుతున్నాయి. మరి ఇప్పుడు ఈ విషయంపై ఉప ముఖ్యమంత్రి పర్యావరణ శాఖ మంత్రిగా ఉన్న Pawankalyan ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. ఈ ఎర్రమట్టి దిబ్బల విషయంలో ఇలా చేయకుండా కఠిన చర్యలు అయితే తీసుకోవాలి.